స్ట్రోక్ అనేది 1% ఉంది అంటే మీరు నమ్మండి, ఎంత ప్రమాదం.
అవును సార్, చాలా.
అందులో ఇంకోటి అందరూ గమనించాల్సింది ముఖ్యంగా ఏమిటి, చిన్నపిల్లల్లో వచ్చే స్ట్రోక్ అనేది అత్యంత ప్రమాదకరం. దాన్ని ఇంగ్లీష్లో రెండు మాటలు ఉంటాయి, మార్టాలిటీ, మార్బిడిటీ. మార్టాలిటీ అంటే చనిపోవడం, మార్బిడిటీ అంటే బాగైనా కానీ కాలు చేయి వీకుండిపోవడం, మాట సరిగ్గా ఉండకపోవడం, నడవలేకపోవడం, జ్ఞాపకశక్తి కోల్పోవడం, ఇలాంటి జరుగుతూ ఉంటాయి.
ఓకే. అమ్మో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయా సార్?
ఇది మార్బిడిటీ అంటే. ఇలాంటివి ఏదో కారణాల చేత ఈ చిన్నపిల్లల్లో చాలా ఎక్కువ. అదే కాకుండా చిన్నపిల్లల్లో వచ్చేది స్ట్రోక్లో రెండు రకాలు ఉంటాయి, ఇస్కీమిక్ స్ట్రోక్ అని, హెమరేజిక్ స్ట్రోక్ అని.
ఓకే.
ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే ఏంటి, రక్తనాళాల్లో రక్త ప్రవాహం, రక్త ప్రసరణ తగ్గిపోతుంది అని, బ్లాక్ అయిపోతుంది.
ఓకే.
హెమరేజిక్ స్ట్రోక్ అంటే రక్తనాళం పగలడం. ఈ రక్తనాళంలో రక్త ప్రవాహం ఆగిపోవడానికి కారణం ఏంటి, గుండెలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఉదాహరణకు బీపీ ఉంది, గుండెలో రక్తం ఏదైనా క్లాట్ తయారైంది, అక్కడ నుంచి చిన్న బిందువులా కొట్టచ్చు, అదే అలాగే కూడా స్ట్రోక్ వచ్చింది, దాన్ని ఎంబాలిక్ Stroke అంట.
ఓకే. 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 సో అలా కూడా స్ట్రోక్ అన్నది వస్తుందా sir? Okay. Embolic stroke. Okay.
ఇట్లా ఉన్నాయి. అదే కాకుండా రక్తనాళాల్లోనే ఏదైనా తేడా రావడం, చిన్నపిల్లలు అది ఎక్కువట. ఇక్కడ ఈ కెరటిడ్ ఆర్టరీ అని ఉంటుంది, ఏదైతే బ్రెయిన్కి వెళ్ళేటువంటి రక్తం సప్లై చేసే పెద్ద రక్తనాళం అనేది కెరటిడ్ ఆర్టరీ.
Okay.
దాంట్లో ఏదన్నా మార్పు రావడం కానీ, దానిలో ఏదన్నా ఉండేటువంటి ఉపరితలం వాల్ అనేది చిట్లిపోవడం కానీ, డైసెక్షన్ అని రావడం కానీ, ఇలాంటి ఎన్నో కారణాలు కనబడుతున్నాయి.
Okay.
అదే కాకుండా సికిల్ సెల్ ఎనీమియా అని ఒకటి ఉంది. చిన్నపిల్లల్లో ఏదో కారణాల వల్ల పుట్టగానే వాళ్ళకి అనీమియా ఒక రకమైనటువంటి ఎర్ర రక్త కణాలు ఆ ఉండే షేపు చిన్న వంకరగా ఉంటాయి, సికిల్ లాగా. సికిల్ అంటే కొడవలి.
Okay.
ఇవి సికిల్ సెల్ ఎనీమియా. వీళ్ళలో ఈ స్ట్రోక్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది.
సార్, ఈ స్ట్రోక్ ఇన్ the young అన్నది దానికి తేడా ఏంటి సార్ అసలు?
మామూలుగా భారతదేశంలో స్ట్రోక్ ఇన్ ఏంటంటే 40 సంవత్సరాల లోపల వచ్చారు. మనం అనుకున్నాం మామూలుగా మనం ఏంటి స్ట్రోక్ అంటే 50, 50 పైబడిన వాళ్ళు అని.
అవును సార్.
40 సంవత్సరాల లోపల, 20 నుంచి 40 సంవత్సరాలు లోపల వచ్చే వాళ్ళని స్ట్రోక్ ఇన్ the young అంటాం. ఇప్పుడు 1 సంవత్సరం, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల పిల్లలను కానీ తీసుకున్నట్టయితే ఈ స్ట్రోక్ ఇన్ the యంగ్లో 5 నుంచి 10% మంది పిల్లలే, చిన్నపిల్లలు, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్.
అవును సార్. ఈ మధ్య కాలంలో మీడియా న్యూస్లో చూసాను సార్ నేను, ఒక బాబు స్కూల్లోనే ఎగ్జామ్ రాస్తున్నాడు, స్ట్రోక్ వచ్చి చనిపోయాడు సార్.
ఇప్పుడు అదే కదా, ఏమిటంటే ఏ స్ట్రోక్ అన్నది ఒకప్పుడు మనం వినని మాట పిల్లల్లో. అయితే ఇప్పుడు ఈ కారణాలు మనం చెప్పినటువంటి విషయం వల్ల స్ట్రోక్ అన్నది చిన్నపిల్లల్లో కూడా రావడం అన్నది 1% ఉంది. ఈ కారణాలు కూడా మనం చెప్పుకున్నాం.
అవును సార్.
అదే కాకుండా 4000 మంది పిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఒకరు స్ట్రోక్ వస్తుందట. అదే కాకుండా దానికి తోడుగా ప్రతి సంవత్సరం కూడా ఇంకో 2000 మంది స్ట్రోక్, ఈ కారణం లేకుండా కాదు.
అవును సార్.
కాబట్టి చిన్నపిల్లల్లో స్ట్రోక్ లేదు అని తీసిపడేయడానికి ఇప్పుడు లేదు. సరిగదా, ఈ స్ట్రోక్ పెద్దవాళ్ళలో వచ్చిన స్ట్రోక్ అంటే చాలా ప్రమాదకరమైంది. స్ట్రోక్ ఎవరికి వచ్చినా ఇబ్బంది, విషాదకరం, ప్రమాదమే.
అవును సార్.
చిన్నపిల్లల స్ట్రోక్ మరీ ప్రమాదం. కాబట్టి ఇవి రాకుండా ఉండాలంటే మనం చిన్న దానికి ఏదో పెద్ద పెద్ద మందులు, పెద్ద పెద్ద హస్తోలికా తలపాలు అక్కర్లేదండి.
ఓకే.
నిద్ర పిల్లలకి చాలా అవసరం. ప్రతి బాబు వాళ్ళు నిద్రపోవాలి. 9 గంటల నుంచి నిద్రపోవాలి. ఎందుకు చెప్పినట్టుగా ఒక గంట ఎక్కువ నిద్రపోతే బీపీ రికార్డింగ్ అంతా డ్రాప్ అయిపోతుంది.
కాబట్టి తల్లిదండ్రులు చాలా ముఖ్యం. వాళ్ళు ఎగ్జామ్ ఉన్నా కానీ ఏదున్నా కానీ నిద్ర ముఖ్యమని 10 సార్లు చెప్పి వాళ్ళు నిద్రపుచ్చే బాధ్యత అన్నది తల్లిదండ్రులదే. వాళ్ళ కోసం తల్లిదండ్రులు కూడా కొంత సాక్రిఫైస్ చేయాలి.
అవును సార్.
ఉదాహరణకు టీవీ మరి కొంత సమయం తర్వాత ఉండకూడదు. భోజనం చేసే దగ్గర మొబైల్ ఎలా చేయకూడదు. మొబైల్ ఫ్రీ జోన్స్ క్రియేట్ చేయాలి.
అవును సార్.
తల్లిదండ్రులు కూర్చొని పిల్లలు మాట్లాడుకుంటున్నారు, వద్దు మొబైల్ అక్కడ ఉండకూడదు. అక్కడ కూర్చొని కూడా మెడ మంచి మొబైల్ చూసుకుంటే ఎట్లా?
అవును సార్.
డైనింగ్ టేబుల్ దగ్గర కూడా మొబైల్ ఉంటే కనీసం 10 నిమిషాలు 15 నిమిషాలు మధ్య మధ్యలో తల్లిదండ్రులు వాకింగ్కి వెళ్ళండి.
తిన్న ఫుడ్ కూడా ఎట్లా పడితే అలా మింగేస్తూ ఉంటారు.
తల్లిదండ్రులు వాకింగ్కి వెళ్తారు, పిల్లలు ఇంట్లో మొబైల్ చూసుకుంటూ ఉంటారు. పిల్లలు కూడా తీసుకెళ్ళండి, ఒక అలవాటు చేయండి.
అవును.
వాళ్ళు ముందు ముందు ప్రతి తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చి ఏదో ఇబ్బంది ఉంటే వరి అవుతారు, డాక్టర్ గారు మేము ఉన్నంత వరకే బాగానే చూసుకుంటాం, తర్వాత ఎవరు చూస్తారు అని. మరి అది ఇప్పుడు నుంచే మీరు పునాది వేయాలి, వాళ్ళని సరైన త్రావులో పెట్టాలి.
అవును సార్.
అదే కాకుండా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం వచ్చిందంటే, అమెరికాకి ఒక సర్జన్ జనరల్ అని ఉన్నారు, వివేకమూర్తి అని.
ఓకే.
ఆయన ఒక చాలా ముఖ్యమైన విషయం మీద ప్రస్తావన చేశాడు 2 రోజుల క్రితం.
ఓకే. ఏంటి సార్ అది?
ఈ చిన్నపిల్లల్లో ఆ దేశంలో ఎక్కడైనా పిల్లలు పిల్లలేనండి, ఆ దేశంలో అమెరికా దేశంలో కూడా పిల్లలందరూ ఏదైతే మొబైల్ వాడకం అన్నది శాతం చాలా ఎక్కువ పెరిగిపోయింది.
అవునండి. ఓకే. అవును సార్.
దానివలన ముందు ముందు ఈ పిల్లలు ఈ తెలివి, షార్ప్నెస్, క్యాలిక్యులేషను, లేకపోతే చదువు, ఏదైనా విషయానికి ఒక కొత్త విధం కనుక్కోవడానికి, రీసెర్చ్ చేయడానికి మెదడు షార్ప్గా ఉండట్లేదు, డల్ అయిపోతుంది.
ఆ ఫోన్ మీద బాగా ఇంపాక్ట్ అవ్వడం వల్ల అట్రాక్ట్ అయ్యి సో అలా అయిపోతుంది బ్రెయిన్.
దృష్టి అవడం వల్ల అది దానివల్ల అయిపోతుంది. అందుకని వివేకమూర్తి గారు ఒక సలహా ఇచ్చారు. ఎలాగైతే ఒకప్పుడు పొగ త్రాగకూడదని ఒక వార్నింగ్ సిగ్నల్ ఉంటుందో సిగరెట్ ప్యాకెట్ మీద, మద్యం అన్నది నిషేధించాలి, మద్యం తాగడం మంచిది కాదు. ఈ మధ్య కాలంలో ఏదైతే ఉందో కొన్ని మసాలాల మీద ఏదో విష పదార్థం ఉంటుంది, పెస్టిసైడ్ ఉంది అనుకుని కూడా దాని మీద లేబుల్ పెట్టాలని చెప్తున్నారు.
అవును సార్.
జంక్ ఫుడ్ మీద ఇంత షుగర్ ఉంది జాగ్రత్త,
జంక్ ఫుడ్లో కూడా షుగర్ ఉంటుందా సార్?
జంక్ ఫుడ్లో షుగర్ ఉంటుంది, అందువల్లే ప్రమాదం అది.
ఓకే.
అసలు సాల్ట్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ ఎక్కువ ఉంటుంది, మూడు చాలా ఎక్కువలో ఉంటాయి, దానివల్ల పెరుగుతాయి.
సో దానివల్ల షుగర్ లెవెల్స్ అనేది పెరిగిపోతాయి అంటారా? ఓకే.
సో అందువల్ల అలాంటి లేబుల్ ఒకటి ఈ సోషల్ మీడియా కానీ పిల్లలు వాడుతున్న మొబైల్ కానీ ఒక వార్నింగ్ సిగ్నల్ రావాలి.
అవును సార్.
సోషల్ మీడియా అన్నది సిగరెట్ స్మోకింగ్ కానీ లేకపోతే దీనికి మద్యం కన్నా ఏం తక్కువ ప్రమాదం ఏం కాదు అని ఇప్పుడు అమెరికాలో సెనెట్లోనే పెట్టబోతున్నారట.
ఓకే.
అలాంటి మన ఆలోచనలు కూడా మన దేశంలో రావాల్సిన అవసరం వచ్చిందా అని. ఇప్పుడు సిగరెట్ల గురించి మనం తీసుకుంటే ఒక 20 సంవత్సరాల క్రితం ఒక 57% సిగరెట్లు కాల్చేవాళ్ళు, వాడేవాళ్ళు, పొగాకు అన్నీ.
అవును సార్.
ఈ వాటి వల్ల కానీ కొంత అవగాహన వచ్చి ఇప్పుడు వాడేవారి సంఖ్య 0 అయిపోలేదు, కనీసం 35కి తగ్గింది. అంటే చాలా తగ్గింది కదా. అలాగే మద్యం కూడా.
అవును సార్. ఓకే.
అందువల్ల ఈ దీనికి కూడా ఈ లేబుల్ కానీ వేసేటట్టయితే పిల్లల్లో తల్లిదండ్రులకు ఒక అవగాహన వస్తుంది, ఎంత ప్రమాదం ముందు ముందు, పిల్లలు కూడా భయపడతారు. అంటే మొత్తం మీద ఈ మొబైల్ ఫోన్ వాడకం అనేది తగ్గుతుంది, సోషల్ మీడియా మీద కంప్లీట్ బ్రౌజింగ్ అనేది తగ్గిపోతుంది, నిద్రపోతారు, ఆరోగ్యంగా ఉంటారు అని భారత ప్రభుత్వం కూడా ఇలాంటి విషయం మీద దృష్టి పెట్టి ఆలోచన చేయాలని అందరూ కోరుకుంటున్నారు.
అవును సార్.
సో బాధ్యత అన్నది పిల్లలు అన్నది పిల్లలండి, వాళ్ళకు కొంతవరకు బాధ్యత ఏముంటుంది?
అవును సార్.
మాకు చాలామంది టీచర్లు పిల్లలు తల్లిదండ్రులు వచ్చి నాకు చెప్తారు, మా అబ్బాయికి చెప్పండి అని. నేను అబ్బాయికి చెప్పిన 5 నిమిషాల్లో నాకు పరిచయం, నేనేం చెప్పగలను? మీరు బాధ్యత చూపించాలి.
సార్ ఇప్పుడు ఈ విషయంలో ప్రభుత్వం కానీ తల్లిదండ్రులు కానీ ఎంత మార్పు వస్తే మంచిదంటారు దీని మీద?
అదే మరి వాళ్ళకు ఒక సమయం పెట్టాలి, వాళ్ళకి ఇన్సెంటివ్ లాగా ఇవ్వాలి. నువ్వు చూడకుండా ఉంటే నీకు ఇంకెక్కడో తీసుకెళ్ళాము, ఇంకేమో తీసుకెళ్ళాలి, ఒక అవుటింగ్ తీసుకెళ్తాం, ఏదో చెప్పాలి. మొత్తం మీద మొబైల్ నుంచి దూరంగా చేసేటువంటి గట్టి ప్రయత్నం తల్లిదండ్రులదే మొదటి స్టెప్.
ఓకే.
ఇంటి దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళే.
ఓకే.
ప్రభుత్వం కూడా వాళ్ళ తరపున ఇతోధికంగా ఏదైతే సిగరెట్ స్మోకింగ్ అన్నది ఇంజూరియస్ అని, ప్రమాదకరం అని, ఆరోగ్య హాని అని చేసేటువంటి లేబుల్ పెట్టడం కూడా భారత ప్రభుత్వం చాలా గట్టిగా ఆలోచించాల్సి వస్తుంది. అమెరికా కూడా దగ్గరలో అలాంటి చట్టాన్ని తీసుకురాబోతుందని సమాచారం
ఓకే. అయితే అలాంటి చట్టమే మన భారతదేశం కూడా తీసుకొస్తే ఇంకా మంచిదంటారు.
అని మనందరం కోరుకోవాలి. ఎందుకంటే ఏదైనా మనిషికి మంచి జరిగితే మనం అందరం దానికి సంతోషపడాలి.
ఇది చాలా మంది సార్ ఈ చిన్నపిల్లలకి స్ట్రోక్ అనేది చాలా కామన్ అయిపోతుంది. ఇది దీనికి కారణాలు ఏంటి సార్ అసలు?
ఇప్పుడు ఇవి చెప్పుకున్నవే, నిద్ర తక్కువైపోతుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఏ స్ట్రోక్ కూడా మనం చెప్పే కారణాలు ఏంటి, పెద్దవాళ్ళు ఇంతకుముందు మేము చేసినటువంటి చాలా కార్యక్రమాలు వీడియోస్లో నిద్ర, స్ట్రెస్ అన్నది, ఇది ఎక్సర్సైజ్ లేకపోవడం, ఊబకాయం,
సార్ ఆహార పదార్థాల గురించి మాట్లాడుకుందాం ఇందాక. సో దానికి ఎలాంటి మార్పు తీసుకురావచ్చు? ఆహార పదార్థాలు ఎలాంటివి పెట్టాలి పిల్లలకి?
దానికి నూనె వస్తువులు బాగా తగ్గించాలి
ఓకే. అంటే ఓన్లీ ఫ్రూట్స్, వ్యాయామాలు ఇంతే అంటారా?
అనేది మామూలుగా బాగా భోజనం తీసుకున్నా కానీ దానిలో మితం అన్నది చాలా ముఖ్యం. ఎప్పుడు కూడా పొట్ట కొంచెం ఖాళీగా ఉండాలని చెప్తాం.
ఓకే.
పిల్లలు ఏంటంటే తీపి పదార్థాలు ఇష్టం అండి వాళ్ళకి. ఇందాక చెప్పుకున్నట్టు జంక్ ఫుడ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు.
ఓకే.
ఆ బ్రెయిన్ అన్నది అటువైపు మనసు చాలుస్తుంది. ఆ ఎక్కడో వీధి చివరిలో ఎక్కడ ఉండేటువంటి జంక్ ఫుడ్ తయారు చేసే చోటు అక్కడికి వెళ్ళి వాళ్ళు తిందాం, అక్కడ బాగుందనుకోండి, మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్తారు.
అవును సార్.
అలా ఆ జంక్ ఫుడ్ అన్నది వాడకం అన్నది చాలా తగ్గించాలి. తల్లిదండ్రులు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఫుడ్ ఇంటి దగ్గర, తల్లిదండ్రులు చాలామందికి స్విగ్గీలు జొమాటోలు ఇంత బ్రహ్మాండమైన బిజినెస్ చేస్తూ ఉంటే ఇంకా మరి మీ తల్లిదండ్రులకి ఇంటి దగ్గర తయారు చేయడం ఎక్కడ సమయం ఉందండి?
ఓకే సార్. అవును సార్, అంతే.
ఇలాంటివన్నీ ప్రయత్నిస్తే తప్ప ఇది ఒకళ్ళు ఎవరో ఒక లెజిస్లేషన్ చేసి జరిగిపోయేది కాదు. చాలా చాలా ఒక సామాజిక వ్యవస్థలోనే మార్పు రావాలి, అందరిలో తల్లిదండ్రుల్లో కూడా ఈ మార్పు రావాలని కోరుకుందాం.
Okay. Okay sir, thank you so much. చాలా మంచి కంటెంట్ చెప్పారు మా వ్యూవర్స్ అందరికీ. సో ఇదే వ్యూవర్స్, మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube TV. Signing off me Fatima. Bye.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.